యేసుక్రీస్తు నీళ్లను ద్రాక్షరసంగా మార్చిన సంఘటనలో ఒక ఆత్మీయ పాఠం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన జీవితంలో అయిపోయిన దాన్ని దేవుడు కొత్తగా, మెరుగ్గా మార్చగలడు. కానా వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది. అది అక్కడి కుటుంబానికి పరువు ప్రతిష్టలకు పెద్ద సమస్య. బయటికి చూస్తే అది చిన్న సమస్యలా అనిపించవచ్చు. కాని వెంటనే పరిష్కారం లేకపోతే అవమానమే కలుగుతుంది. మన జీవితంలో కూడా ఇలా చాలా సందర్భాలు వస్తాయి. ఆనందం కొదువైనప్పుడు, శాంతి తగ్గినప్పుడు, సంబంధాలు చల్లబడినప్పుడు, ప్రయత్నాలు విఫలమైనప్పుడు, ఆశలు కోల్పోయినప్పుడు మన జీవితం పాత్ర ఖాళీ అయినట్లు అనిపిస్తుంది. కాని ఇలాంటి సమయంలో ఖాళీ అయిన మన జీవితాన్ని యేసు దగ్గరికి తీసుకుని వెళ్తే ఆ ఖాళీ పాత్రే ఆయన చేతిలో అద్భుతాలకు కారణమవుతుంది. ఆ సంఘటనలో ముఖ్యమైన అంశం ఏమిటంటే, యేసు నీళ్లను మాత్రమే ద్రాక్షరసంగా మార్చాడు. పూర్తిగా కొత్తగా సృష్టించాడు. అంటే మన దగ్గర ఏది ఉన్నా లేకున్నా అది దేవుడికి సమస్య కాదు. ఆయన ఖాళీని నింపగలడు. మన దగ్గర తక్కువ ఉన్నా దేవుడు దానిని ఎక్కువగా మార్చగలడు. అసలేమీ లేకపోయినా నూతనంగా సృష్టించగలడు. మన దగ్గర ఉన్నది సాధారణమైనది అయినా ఆయన చేతిలో అది అత్యుత్తమంగా మారుతుంది. మనకు కష్టం రావడం సమస్య కాదు. ఆ కష్టాన్ని యేసు చెంతకు తీసుకురాలేకపోవడమే పెద్ద సమస్య. అక్కడి సేవకులు చేసిన పని చాలా సింపుల్. యేసు చెప్పినట్లే నీళ్లు నింపారు. అద్భుతం చేయడం వారి పని కాదు. నీళ్లు పోయడం మాత్రమే వారి పని. ఇదే ఆత్మీయ సత్యం. మనకు సాధ్యమైన దాన్ని మనం చేస్తే మనకు అసాధ్యమైన దాన్ని దేవుడు చేసి చూపిస్తాడు. విశ్వాసమనేది మనకు చెప్పిన చిన్న పనిని విధేయతతో చేసినప్పుడు వచ్చే ఫలితం. నీళ్లు పోయడం సాధారణ పని. కాని విధేయతతో చేసిన ఆ సాధారణ పనే దేవుని శక్తితో అద్భుతాన్ని ఉత్పత్తి చేసింది. మనము అడుగువాటికంటెను ఊహించు వాటికంటెను అధికముగా మన జీవితంలో అద్భుతాలు చేయగలడు అని ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయవ వచనంలో వ్రాయబడింది. కాబట్టి మన విరిగి నలిగిన హృదయమును, మన సమస్యలను, మన వేదనలను, మన చిన్న విశ్వాసాన్ని దేవుడి చేతిలో పెట్టగలిగితే మన జీవితంలో ఊహించని ఆశీర్వాదాలను, మేలులను, అద్భుతాలను చూస్తాం.